హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం kapas kisan app ద్వారా రైతులు ఎలా రిజిస్టర్ అవ్వాలో స్టెప్ బై స్టెప్గా తెలుసుకుందాం. ఇది కాటన్ పంట వేసే రైతుల కోసం ప్రభుత్వం అందిస్తున్న సర్వీస్. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మీ మొబైల్లో kapas kisan app ని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాల్ అయిన తర్వాత యాప్ ఓపెన్ చేయండి. మీకు కొత్త రిజిస్ట్రేషన్ ఆప్షన్ కనిపిస్తుంది. రిజిస్ట్రేషన్ కోసం కొన్ని డాక్యుమెంట్స్ అవసరం. మీ మొబైల్ నంబర్, ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ సైజ్ photo, JPEG ఫార్మాట్లో 1 MB కంటే తక్కువ సైజ్, భూమి వివరాలు, సర్వే నంబర్, ఖాతా నంబర్, పత్తి పంట వేసే ఏరియా వివరాలు. మొబైల్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు OTP వస్తుంది. ఆ OTPని ఎంటర్ చేయగానే మీరు లాగిన్ అవుతారు. తర్వాత భూమి వివరాలు అప్లోడ్ చేయాలి. భూమి వివరాలు PDF ఫార్మాట్లో 1 MB కన్నా తక్కువగా ఉండాలి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోను కూడా అప్లోడ్ చేయండి. అన్ని వివరాలు సరైనంగా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ పూర్తి అయిన తర్వాత యాప్లో మీకు బార్కోడ్ నంబర్ వస్తుంది. ఈ బార్కోడ్ నంబర్తో మీరు మీ రిజిస్ట్రేషన్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. చెక్ స్టేటస్ ఆప్షన్లో బార్కోడ్ నంబర్ ఎంటర్ చేయండి. అప్పటికి మీ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ వస్తాయి. రిజిస్ట్రేషన్ పూర్తి అయిన తర్వాత అప్రూవల్ కోసం వేచి ఉండాలి. అప్రూవల్ వచ్చిన తర్వాత మీరు స్లాట్ బుకింగ్ ప్రాసెస్లో పాల్గొనవచ్చు. అక్కడ సర్వే నంబర్, ఖాతా నంబర్, భూమి వివరాలు అన్నీ యాడ్ చేయాలి. ఇలా kapas kisan app ద్వారా రైతులు సులభంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అన్ని వివరాలు వీడియోలో చూపించాను, ఒకసారి ప్రయత్నించి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇలాంటివి మరిన్ని అప్డేట్స్ కోసం Telugu Digital Tech YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.